తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఏమో చెప్పిండ్రు, మామూలు విషయం చెప్పలే. అసలు ఏం చెప్పిండ్రో ఇందాం. ఇన్న తర్వాత ఈయన దేనికోసం చెప్పిండు, ఎందుకు చెప్పిండు అనేది మనం ఇందాం, విశ్లేషిద్దాం.
ఈ రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్ కావు, బండ్లు మెల్లగా ఉంటాయి. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద అంత ఎక్కువ యాక్సిడెంట్స్, అంత పెద్ద యాక్సిడెంట్.
ఏం చెప్తిరి ఏం చెప్తిరి ఎంత బాగా చెప్పిండ్రినా. ఎట్టెట్టెట్టెట్ట రోడ్డు బాగుంటే, రోడ్లు ఖరాబ్ ఉంటే యాక్సిడెంట్లు కావా, బండ్లు మెల్లగా పోతాయా, రోడ్లు సాఫ్గా ఉంటేనే యాక్సిడెంట్లు అవుతాయా, స్పీడ్గా స్పీడ్గా అవుతాయా? ఇట్లా చెప్తే మీరు చాలామంది మీలాంటి ఫ్యూడలిస్టులు, మీలాంటి ఫ్యూడల్ మెంటాలిటీ, ఇది ఫ్యూడల్ మెంటాలిటీ అంటాం. ఈ ఫ్యూడల్ మెంటాలిటీ గల వాళ్ళు చాలా రోజులు ఇక్కడున్న బిడ్డలు, ఇక్కడున్న పేద బిడ్డలు పట్టణానికి పోయి టౌన్లో పోయి వాళ్ళు అక్కడ నాగరికత నేర్చి చదువుకొని వస్తే, ఈరోజు తెలివితేటలు నేర్చుకొని వస్తే మా సొంటి పెత్తందార్ల దుకాణం నడవదని చాలా రోజులు రోడ్లు వేయకుండా ఆపినటువంటి పరిస్థితి. మీరు చాలా రోజుల వరకు అసలు ఊర్లకి ఎందుకు బయటికి ఎందుకు పోతారు అని చెప్పే పరిస్థితి. ఆనాడు మీ తాతలు ముత్తాతలు మాట్లాడిన ముచ్చట ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. మంచిగా తయారై ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకొని
ఈ రోజులల్లా రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్ కావు, బండ్లు మెల్లగా ఉంటాయి. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద అంత ఎక్కువ యాక్సిడెంట్స్, అంత పెద్ద యాక్సిడెంట్.
ఇట్లా మాట్లాడితేనే నేను ఏం చేసింది తెలుసా? ఇట్లా మాట్లాడితే ఇట్లా పిచ్చి మాటలు పిచ్చి ప్రేలాపనలు చేస్తేనే నిన్న ఎగబడ్డారు జనం. మామూలు ఎగవాళ్ళు. ఒకసారి చూద్దాం. అదే ఎందుకు లొల్లి పెడుతున్నారు మీరు, రోడ్డు మీరు ఆపుతలేరు, ఆయన నేనే తెచ్చినా అంటుడు. ఆయన ఎందుకు ఆపిండో తెలుసు కదా, ఇక్కడ యాక్సిడెంట్లు కావద్దని ఆపిండు. యాక్సిడెంట్లు బాగుంటే రోడ్డు మంచిగా ఉంటే బండ్లు స్పీడ్గా పోతాయి, గుద్దుకుంటాయి. మరి రోజు మరి హైవేలు అంతా వేసేటోళ్ళు అవలేగాళ్ళ ఏంది? ఇప్పుడు అమెరికా వాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు, లండన్ వాళ్ళు, యూరోప్ వాళ్ళు, ఈరోజు వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద హైవేలు వేసేటోళ్ళు అంతా అవలేగాళ్ళ యాక్సిడెంట్లు అయితే అంటే మామూలు రోడ్లే పెట్టుకుంటారు కదా. రోడ్లు పెట్టేటప్పుడు స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అని చెప్పింది. అంటే జాగ్రత్తగా పోవాలి, ఎంత స్పీడ్ పోగాలి ఎంత పోవాలి, జాగ్రత్తగా బండి నడపాలి, పోవాలి.
ఇంట్లో వండుకొని ఫ్యాన్ తిరుగుతా మీద పడుతుంది అని అంటారా? మీద పడి వస్తామని చెప్పి ఫ్యాన్ వేసుకోకుండా ఉంటారా? జాగ్రత్తగా వాడాలి. కరెంటు కూడా అంతే, పొయ్యి అయినా అంతే, ఏదైనా కానీ అజాగ్రత్తగా వాడితే అది ప్రమాదానికి వస్తుంది, దాంతో ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. దాన్ని అజాగ్రత్తగా ఈరోజు నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్ వల్ల ఈరోజు చాలా హృదయం విదారకరంగా ఈరోజు అవి వాళ్ళ చివరి ప్రయాణం చూస్తే బాధ అనిపించింది. ఒక ఇంట్లో ముగ్గురు అక్క చెల్లెలు ఒకటేసారి, చాలామంది ఈరోజు ఎక్కడ చూసినా కానీ దుఃఖం. కారణం అతివేగం. ఇప్పుడు కంకరతో పోయే లారీ అంత వంద పైన స్పీడ్ పోతే దాన్ని ఎట్లా చెప్పు, దాన్ని ఆపాలే కదా, దాన్ని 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 నియంత్రించాలి కదా. ఎంతోమంది చచ్చిపోతుంది. ఇవి ఇప్పుడు ఇసుక లారీలు ఇసుక లారీలు మరియు ఈ కంకర రాళ్లతోని ఈ టిప్పర్లలో పోయేటి, మట్టు తీసుకుపోయేటి భయంకరమైన స్పీడ్ పోతుండ్రు. వాళ్ళకి టార్గెట్లు ఎక్కువ ఇస్తుండ్రు, వాళ్ళు స్పీడ్ పోతుండ్రు, జనంని గుడ్డి చంపుతున్నారు. అదే తిరగా నేరల్లో జరిగిన సంఘటన అందుకనే కదా లారీల మీద తిరగబడి వాళ్ళని కొట్టి కొడితే ఆ లారీలు బలగొడితే అక్కడ జనం మీద వాళ్ళని కొట్టి కొట్టిన వాళ్ళని కొట్టి కేసులు వేయించారు. ఇటువంటి విశ్వేశ్వరరెడ్డి అసలు విశ్వజీత్ అని పేరు వాడు. విశ్వజీత్ ఇవాళ వరకు వానికి కానీ ఆ కానిస్టేబుల్ కానీ ఎవరికి కానీ శిక్ష పడలేని పరిస్థితిలో ఈ రోజు ఉన్నాం ఈరోజు. అందుకని నేను ఏమంటున్నా, రోడ్లు తెచ్చిన రోడ్లు ఎందుకు వేపిస్తలేరు? అగో ఈరోజు బీజేపీ మీద బీఆర్ఎస్ నూకుతుంది, బీఆర్ఎస్కి వెళ్ళి మీద బీజేపీ మీద నూకుతారు. మరి అప్పుడు బీఆర్ఎస్లో ఉన్న ఎంపీ నేనా ఎందుకు ఏపీఎల్ రోడ్లు? ఈరోజు అవి మొత్తం ఈరోజు పథకాలకు దారి మరలించారు. కాళేశ్వరానికి, మిషన్ భగీరథకు, సన్న బియ్యానికి, షాదమి షాది ముబారక్కు, ఇవన్నీ పథకాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినా ఈ డబ్బులను ఎక్కడి అనుకుంటున్నావు? ఊళ్ళల్లో రోడ్లు వేయకుండా, తార్ రోడ్లు వేయకుండా, డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయకుండా ఈరోజు ఇవన్నీ పెన్షన్లు కానీ ఇవన్నీ ఏ విధంగా ఈ సంక్షేమ పథకాలు ఎట్లకెళ్ళి వాళ్ళ జేబులకి వెళ్ళిస్తారు? ఇవి ఇవన్నీ బంద్ చేసి ఈరోజు డెవలప్మెంట్ అనేది పూర్తిగా బంద్ చేసి ఆ డబ్బులు దారి మరలించి మనకిచ్చే పరిస్థితి. కాబట్టి ఇదేదో వాళ్ళ జేబులకి వెళ్ళి ఇస్తున్నాను కాదు ఈరోజు, అసలు అర్థమైందా? కాబట్టి అటువంటి కార్యక్రమాలు చేయబట్టి ఈరోజు ఇబ్బంది అయ్యే పరిస్థితి. ఈ అక్కడికైనా కాదు, అడుగు అడుగున ఈయనకు నిరసనలు ఎదురైన నిన్న అడిగిన అడుగు అడుగున బీఆర్ఎస్ ప్రభుత్వం ఆపింది.
కాలేదు. డబ్బులని దాని వల్లనే చెప్తున్నా కదా, దాని వల్లనే. సరే ఇది ఇక్కడికి ఉండాలి, వెయ్యాలనా వద్దా అనే తిరిగి ఉండాలి. కానీ ఈరోజు నువ్వు తాపకో వీడియో పెడతావు, రకరకాల వీడియోలు పెడతావు, అన్నీ మంచిదే, అన్నీ మంచియే. ఈరోజు అంతా ఒక ఓకే. కానీ ఈరోజు బాధాప్త ఈరోజు రోడ్లు వేయద్దు, నిన్నేమో రోడ్లు వాళ్ళు ఆపిండ్రు వీళ్ళు ఆపిండ్రు అంటావు. మంచి రోడ్లు వేస్తే యాక్సిడెంట్లు అయ్యి జనం చేస్తారని చెప్పేసి నీవే ఈరోజు బీజేపీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి ఏదో కొండనాలుగే మంది వేస్తే ఉండనాలుగే ఊసిపోయిందంట. ఈరోజు పోయి నీ అపోలో దవాఖానలో ఒకవేళ సైక్రాటిస్ట్ అంటే పిచ్చి డాక్టర్లు ఉంటాడు చూపించుకో. మీ డాక్టర్ మీ దవాఖానలో ఉన్నాయో లేవో అక్కడ లేకుంటే పోయి ఆడ చూపించుకో. ఈ కాంచె నువ్వు పెద్ద రోడ్ల పైన తిరుగుడు బంద్ చేసి గల్లీ రోడ్లకి వెళ్ళి తిరుగు, మట్టి రోడ్లకి వెళ్ళి తిరుగు, దుబ్బ రోడ్లకి వెళ్ళి తిరుగు. తిరిగి ఆ ఎత్తేసుకో బండి ఎత్తేసుకో అంటే అప్పుడు నడుములు కాళ్ళు రెక్కలు నొస్తా అంటే అప్పుడు అర్థమవుతుంది. ఆ గుంతలాలు ఎత్తేసి ఎంతమంది కింద వారి కాళ్ళు రెక్కలు ఇరగొట్టుకుంది తెలుసా మిస్టర్ విశ్వేశ్వరరెడ్డి? ఈరోజు ఏదో రంగారెడ్డి జిల్లా యాసలో మాట్లాడి ఓ నేను మియా నేను నేను మియాసొంటోళ్ళు అని చెప్పుకుంటే కాదు. ఈరోజు ఫ్యూడలిస్ట్ ఆలోచన అనేది పూర్తిగా ఈరోజు బయటకు వచ్చింది. ఎంత చక్కగా చెప్పినావు నీ మాటలు. కాబట్టి ఈరోజు ఇసొంటోని ఎంపీగా చేసుకున్నానంటే ఈయన ఎంపీగా చేసింది ఎవరో కాదు, మళ్ళీ రేవంత్ రెడ్డి గెలిపించిండు. ఎందుకు గెలిపించిండు, ఎందుకు ఎందుకు గెలిచింది ఈయన? అక్కడ సునీతా మహేందర్ రెడ్డి గారు ఈయన నిలబడితే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఆమె గెలుస్తుంది. కాబట్టి ఆమెను ఇక్కడికి పంపాలి, మల్కాజ్గిరి పంపాలి. అక్కడ డమ్మీ అభ్యర్థి రంజిత్ రెడ్డి అనేటోని పెట్టుకోవాలి. ఈరోజు వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్ కానీ లేకుంటే ఏది ఇక్కడ మన లియోనియా కానీ అనేకమైన సెటిల్మెంట్లలో ఆయన పెట్టుకొని ఈరోజు ఆయనతోని చాలామంది పెట్టుబడులు పెట్టించారు. అర్థమైందా? ఈరోజు విశ్వేశ్వరరెడ్డి హండ్రెడ్ పర్సెంట్ గెలిపించింది రేవంత్ రెడ్డే. కాబట్టి ఈరోజు వాళ్ళ మాట మరి ఇప్పుడు ఏ రాదు నీ పతార పెట్టి ఈరోజు ఎంపీగానే ఉంటే కేంద్ర నిధులు తీసుకొని వచ్చి దెబ్బ దెబ్బ రోడ్లు ఎప్పియకపోయినా ఎవరు ఆపిండి నిన్ను? ఇలా పొట్టు పొట్టు తిట్ల వాళ్ళ అలవ అవసరమా నీకు? ఈరోజు నువ్వు పెద్ద దస్తగిరి కాదబ్బా, పెద్ద తుపాకీ తూత్లింగము నువ్వు, ఇంకా ఊరోళ్ళతో తిట్లబడతాను. ఇంకా తిట్లబడ్డారు జరా, ఇక మా దొర జర రెండుసార్లు ఎంపీ అయిండు అపోలో రంగారెడ్డి సార్ వాళ్ళ ఆ కొడుకో మనవడో మరి ఆయనను మేము ఎందుకు అనాలి అని చెప్పేసి అన్నారో ఏందో, ఆయనతో వేరేళ్ళు అయితే వాళ్ళు ఇరగమరగ చంపు కావచ్చు. కాబట్టి నువ్వు ఎంపీ అన్న రాజీనామా చేయి, లేకుంటే దాన్ని అడ్డం పెట్టుకునే వ్యాపారాలు చేయనికి ఎంపీ అయినా కానీ మిమ్మల్ని మీకు సేవ చేయనికైనా అని అంటే అంటే అంటారు. అదోసారి ఇది అన్నావు కదా, ఎట్లా అన్నా రోడ్ల మీద సక్కని రోడ్ల మీద పడితే మోకాళ్ళు తిరిగి పడతారు, యాక్సిడెంట్లు అవుతాయి, సస్తారు. కాబట్టి నేను రోడ్లు వేస్తలేను. మరి నిన్న యాక్సిడెంట్ అయింది, మరి దేనికోసం అయింది అయ్యా? మరి నిన్న నిన్న ఏ విధంగా అయింది? రోడ్డు చక్కగా లేకనే కదా యాక్సిడెంట్ అయింది. సరే అతివేగం కూడా ఒకటి రీజను, కానీ ఇవన్నీ కూడా ఎవరు తప్పిదాలు, ఎవరి మీద ఎవరు నొక్కుందాం ఇది? కాబట్టి దీనికి అందరూ కూడా బాధ్యత వహించాలి, మనం అందరం కూడా బాధ్యులమే అనాలి. ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తా చేయాలి. నువ్వు ఇవి బీజేపీ కేంద్రంకి వెళ్ళి పట్టుకరా రాదు పైసలు. రేవంత్ రెడ్డి నీ జేబుల్నే ఉండనా? జే రేవంత్ రెడ్డి గెలిపించి నువ్వేనా? కేసీఆర్ రెండుసార్లు ముఖ్యమంత్రి చేసి నువ్వేనా? నువ్వు తక్కువ సామాను, పెద్ద పుడింగి పుస్తావే కదా నువ్వు. కాబట్టి ఈరోజు ఈయన ఈయనకిన స్వయం ఈయన ఈయన చాలా పెద్ద మేధావి అనుకుంటాడు, పెద్ద ఇంజనీర్ అనుకుంటాడు ఈయన.
పెద్ద నాకంటే పెద్ద ఇంజనీర్ కాదు లేదు, నాకంటే పెద్ద తీస్మార్కాన్ లేదని చెప్తారు. ఈరోజు ఎంతమందికి మీ ఆస్తిపాస్తులు పంచుతున్నారా మీరు? ఎంతమంది బువ్వ పెడుతుంది మీరు? ఎన్ని కుటుంబాలు మీరు ఆదుకుంటుండ్రు? మీ ఆస్తులు ఇప్పటి వరకు ఎంతమంది పేదోళ్ళు పంచిపెట్టింది చెప్పు మీరు? మీరు ప్రజా సేవకులు అని చెప్పుకుంటారు మీరు. మీరు ఈరోజు ఆ ముసుగుల ఎంపీ ముసుగులు అవన్నీ మీకు కేంద్రం వల్ల మీకు ప్రోటోకాల్ కోసం తీసుకుంటారు. వ్యాపారాలు, మీ వ్యాపారాలు పెంచుకోనికి, మీ బిజినెస్లు పెంచుకోనికి మీరు అవి పెట్టుకునే పా అవి పోస్ట్ కార్డు, అది విజిటింగ్ కార్డు లెక్క వాడుకోనికి అవి అంతే. అంత మించి మీ ప్రజలకేమో చేయాలని, లేకుండా మీరు ఏమైనా పార్లమెంట్లో పోయి మన సమస్యల గురించి మాట్లాడే పెద్ద పుడింగులా మీరు? అటువంటి ఆలోచన లేదే లేదు. కాబట్టి ఇటువంటి ఎంపీలు మనకు అవసరమా? అదేందా? కాబట్టి ఇటువంటి ఎంపీలు వాపసు పోవాలంటే రికాల్ పద్ధతి ఖచ్చితంగా పెట్టాలి. రికాల్ పద్ధతి పెడితే వీళ్ళంతా వాపసు పోతారు ఇటువంటి దరిద్రులు. అర్థమైందా? వద్దే వద్దంట, అసలు డెవలప్మెంటే వద్దంట. ఈయనకే కావాలంట సక్కని రోడ్డు కావాలంటే ఈయన పెద్ద పెద్ద బండ్లు సాఫ్గా పోవాలంట. ఇది నా పరిస్థితి. చూసినాం కదా కొండకల్లు భూములల్లా ఏది ఎస్టీ లంబడి వాళ్ళ భూములు గుంజుకపోతా ఉంటే అన్ని మూసుకొని కూర్చుంటారు. ఒకసారి కూడా బోలే వాళ్ళ పరామర్శించలే. ఇది నువ్వు ఉద్యమం. మరి దానికేం కథ చెప్తారు, పిత్త కథ, అది కూడా ఇందాం. ఇది పరిస్థితి. ఈరోజు ఈ పిచ్చి ప్రేలాపనలు బంద్ చేయాలి. ఒకసారి ఎందుకైనా మంచిదే, మీ అపోలో డాక్టర్కి మీరు బోరు కానీ అపోలో డాక్టర్కి ఎర్రగడ్డ డాక్టర్లను పిలిపించుకొని ఒకసారి చూపించుకుంటే బాగుంటుంది విశ్వేశ్వరరెడ్డి గారు. అది అప్పుడు మీకు ఒకవేళ దమాగిన ఖరాబ్ అంటే మెడికల్ అండ్ ఫిట్ పెట్టుకొని ఎంపీకి రాజీనామా చేసిపో. జై తెలంగాణ, అమర వీరులకు జోహార్లు.